విజయనగరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. మజ్జి శ్రీనివాసరావు వెనుకబడిన ప్రాంతమని చెప్పుకుంటున్న విజయనగరం జిల్లాను అభివృద్ధి చేసే దిశలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంకు అంకురార్పణ చేసి 80% పైగా పనులను పూర్తి చేశారని అన్నారు వైఎస్ఆర్సీపీ భీమిలి ఇన్ఛార్జి మజ్జి శ్రీనివాసరావు.
జరిగిన కార్యక్రమం దరిమిలా మొట్టమొదటిగా మీ ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలందరి తరపున ఏదైతే ఎప్పుడు వెనుకబాటు ప్రాంతం వెనుకబాటు ప్రాంతం అని చెప్పే ముఖ్యంగా గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆనాటి 2019-24 మధ్యలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమైన జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వారికి ఉత్తరాంధ్ర ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని పాలించిన పాలకులు ఈ ప్రాంతాన్ని వెనుకబాటుతనంగానే చూపారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధి చిత్తశుద్ధితో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అనే ఒక ఆలోచనతో ముఖ్యంగా విజయనగరం జిల్లాలో భోగాపురం ప్రాంతంలో విమానాశ్రయాన్ని వారు చేసిన కార్యక్రమం మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాం. అందుకే దీని ద్వారా 4వ తారీఖున జరిగిన ఏదైతే ఫ్లైట్ వ్యాలిడేషన్ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా జరిపినందుకు మరొకసారి మా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే దాన్ని నిర్మించిన ఈ ప్రాంతవాసి, ముఖ్యంగా విజయనగరం జిల్లావాసి, ఉత్తరాంధ్ర వాసి అయినటువంటి గ్రంథి మల్లికార్జునరావు గారు వారికి, వారి సంస్థకి, అలాగే దీన్ని నిర్మాణాన్ని తలపెట్టిన వారు ఎవరికైతే వారి బాధ్యతలు అప్పచెప్పారు ఎల్ఎన్డి సంస్థ వారికి మీ ద్వారా ఈ ప్రజల తరపున ఈ మీడియా ద్వారా వారికి ప్రత్యేకంగా వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ 4వ తారీఖు కార్యక్రమం అయిన వెంటనే ఎప్పట్లాగేనే అధికార పార్టీ వారు వారికున్న ప్రసార సాధనాల ద్వారా వారు చెప్తా ఉన్నారు. అనేక మాటలు, ఆరోపణలు కూడా ఈ 5వ తారీఖు మొన్నటి రోజున ఈ కార్యక్రమం జరిగింది.